ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగాయని అంటున్నారు ఏలూరు జిల్లా వాసులు. మూడు నెలలకు ముందు ఇరవై లోపు ఉన్న ధర ఇప్పుడు అరవై నుంచి డెబ్బై రూపాయల వరకు కూడా పలుకుతుందంటున్నారు ఏలూరు జిల్లా వాసులు. పెరిగిన ఉల్లి ధరలు వ్యాపారస్తులకు ఎంతో భారంగా ఉందని, అది సామాన్య ప్రజలు కొనుగోలు చేయాలని చాలా ఇబ్బంది పడుతున్నారని చెబుతున్నారు వ్యాపారస్తులు. గతంలో ఒకసారి ఉల్లిపాయ ధర రెండు వందల రూపాయల వరకు వెళ్ళిందని, ఇప్పుడు వంద రూపాయల వరకు కూడా దాటే అవకాశాలు ఉన్నాయని, ఇలాగే ఉంటే సాధారణ మధ్యతరగతి వాళ్ళు ఉల్లి వాడడం మానేసి పరిస్థితి వస్తుందని చెబుతున్నారు ఏలూరు జిల్లా వాసులు. ఉల్లి సరఫరా తగినంత లేదని స్థానిక మార్కెట్లో చెబుతున్నారు. సరఫరా సంగతి పక్కన పెడితే అసలు ఉల్లి తగినంత ఉత్పత్తి అవుతుందో లేదో, ఉల్లి కొరతకు కారణాలు ఏంటి అనే అంశంపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని వ్యాపారస్తులు అంటున్నారు. గతంలో నష్టాలు వచ్చాయని రైతులు పంట తగ్గించడం వల్లే ఇప్పుడు ఈ పరిస్థితి ఎదురవుతుందని వ్యాపారస్తులు చెబుతున్నారు. మరో నెల రెండు రో రెండు నెలల పాటు కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారని, దీనివల్ల రేట్లు కూడా పెరిగాయని, ఈ రేట్లు మరో నెల రెండు రెండు నెలల వరకు కూడా ఉంటాయని, నలభై రోజుల క్రితం రిటైల్గా ఉన్న ఉల్లిపాయ ధర ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు ఉండేదని, ఇప్పుడు ఏలూరు రైతు బజార్లో ఉల్లి ధర అరవై నుంచి డెబ్బై రూపాయల వరకు విక్రయిస్తున్నారని లోకల్ ఎయిటీన్ తెలుగుతో పంచుకున్నారు చిల్లూరు పేరమ్మ అనే వ్యాపారస్తురాలు.
మీ పేరు?
చెల్లూరు పేరంబండి.
ఎలా ఉంది మా ఉల్లిపాయల రేటు ఎలా ఉందమ్మా?
ఉల్లిపాయలు కేజీ యాభై ఎనిమిది రూపాయలు పడుతుంది సార్ గారు మాకు ఇక్కడ. అక్కడ నుంచి వచ్చేపాటికి యాభై రెండు యాభై ఐదు సైజుని బట్టి చెప్తున్నారండి వాళ్ళు. కొత్త పాలు అయితే నలభై ఐదు కూడా వస్తుందండి. అంటే అక్కడ వాళ్ళ దాన్ని బట్టి మాకు ఇక్కడ నాలుగు రూపాయలు మార్జిన్ రాస్తున్నారండి సార్ గారు. మాకు ఎస్టేట్ ఆఫీసర్ గారు ఉన్నారు వినోద్ కుమార్ గారు, వాళ్ళు అక్కడ మనకు బోర్డు నాలుగు రూపాయలు మార్జిన్ ఇస్తున్నారండి మాకు. ఏదైనా దుంపలు కానీ ఉల్లిపాయలు కానీ ఎట్లయినా.
ఇంతకుముందు రేటు ఎలా ఉన్నాయమ్మా? ఇంతకుముందు
ఎంత ముందంటే తక్కువగా వచ్చాయి సార్ గారు, ముప్పై రూపాయలు ఇరవై రూపాయలకి అలాగ వచ్చాయి.
ముప్పై రూపాయలు.
ఇంకా ఎక్కువ రేటు పెరిగితే కనుక మాకు డ్వాక్రా ఉల్లిపాయలు వచ్చాయండి గవర్నమెంట్ ఇచ్చేది. మరి ఇప్పుడు డ్వాక్రా పాయలు కూడా రావట్లేదు సార్ గారు. ఈ కరోనా ఇదే
వరదలు.
వరదల బాధ్యతలకు విజయవాడ పంపిస్తున్నారండి దుంపలు ఉల్లిపాయలన్నీ. దాని మూలాన మరి రేట్లు పెరిగినాయి అంటే మాకు తెలియదు సార్ గారు. కొంచెం ఆ ఉల్లిపాయ రేట్ల ధరలు తగ్గించి మాకు తక్కువగా రావాలని అడుగుతున్నాను.
ఇది సబ్సిడీలు ఏముంటాయమ్మా ఉల్లిపాయలు?
సబ్సిడీ ఉల్లిపాయలు మాకు ఉంటాయండి, కానీ ఇంక ఇంతవరకు రాలేదు సార్ గారు. అయ్యి ఇదివరకు మాకు డాక్టర్ స్టాల్కి ఇచ్చేవాళ్ళండి సబ్సిడీ ఉల్లిపాయలు. ఇప్పుడేమో మరి ఎప్పుడు వస్తాయో తెలియదండి మరి నాకు అంతగా. మరి మా దీంట్లో కొత్త పాయలు కూడా ఉన్నాయండి, సన్నాలు ఉన్నాయి, లావులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి.
సబ్సిడీ రాగా ఉంటాయా?
మరి ఇప్పుడు ఈ సన్నాలు ఉన్నాయి, లావులు ఉన్నాయి, అంటే ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్లు అండి. దాన్ని బట్టి
రేటు మళ్ళీ పెరిగితే తగ్గిందా?
వర్షాలు ఉంటే మొన్నటి వరకు పెరుగుతాయి అన్నారండి, మరి ఇప్పుడు తగ్గుతున్నాయి సార్. మరి పెరిగితే తగ్గితే తెలియదు. ప్రజెంట్ ఇప్పుడు మామూలుగా మనకి ఇక్కడ యాభై యాభై రెండు, మామూలుగా కొత్త పాయలు అయితే నలభై ఐదు అలాగ అరవై రూపాయలు కూడా చెప్తున్నారండి బయట. ఇయ్యే పాయలు అరవై రూపాయలు అమ్ముతున్నారండి వాళ్ళు, అరవై అమ్ముతున్నారు. అంటే వాళ్ళ వీళ్ళని బట్టి అమ్ముకుంటున్నారండి. మాది ఇక్కడ అమ్మకూడదు కదండి, మాది రైతు మార్కెట్లో.
ఎలా ఉంది వ్యాపారం? బాగా ఉల్లిపాయల వ్యాపారం
అంటే మామూలుగా బాగానే ఉంటుంది సార్ గారు, కానీ ధరలు తగ్గితే రేట్లు కొంచెం పెట్టుబడి పెట్టి బాగుంటుందండి మరి.
మరి కొనే వాళ్ళందరూ కూడా.
కొంటున్నారా ఉల్లిపాయల రేట్లు?
బోల్డు ప్రశ్నలు వేస్తున్నారండి. అంత రేట్ అనే బట్టికి అరవై ఎనిమిదా, అరవై అదే యాభై ఎనిమిదా, యా- మామూలుగా యాభై ఐదా, వందకి రెండు ఇస్తున్నాయి, మూడు వస్తున్నాయి అని ఓ చెప్తున్నారు వీళ్ళమ్మంటే. అవి కొత్త పాయలండి, చిన్న పాయలు, రెడ్డ పాయలు అవి. తాడేపల్లిగూడెం నుంచి వాళ్ళ హోల్సేల్గా గూడాల నుంచి తెచ్చుకుని అమ్ముకుంటారండి ఉల్లిపాయలు వీళ్ళమ్మంటే ఆటో వాళ్ళు.
ప్రస్తుతం అయితే అది లాభ వ్యాపారం మేడం?
ఏంటండి?
లాభ వ్యాపారం మేడం, ఉల్లిపాయల వ్యాపారం?
లాసే సార్ గారు, లాభం ఏం కాదండి. మరి ఇంతంత ధరలు పెట్టి కస్టమర్లు కొనరు కదండి, ఎక్కువ ఆలోచిస్తున్నారండి. రెండు మూడు కేజీలు కొనేవాళ్ళు పావు కేజీలు కూడా కొంటున్నారండి, అర కేజీలు కూడా అడుగుతున్నారు. మరి తప్పదు కదండి, రైతు మార్కెట్కే మరి వేయాలి. ఇంకా మరి మామూలుగా బయట అనుకో ఎంత అంటే అంత అమ్ముకుంటారు, మేము అక్కడ అలా అమ్ముకోవడానికి కుదరదండి. ఇక్కడ ఇది రైతు మార్కెట్గా సార్ గారు, వాళ్ళు ఎంత పెడితే వాళ్ళు అంత, మేము అంత అమ్మాలి. ఇక్కడ మనకు హోల్సేల్గా రేట్లన్నీ మాకు బోర్డు వచ్చేస్తుంది మా సార్ గారికి, మా ఆఫీసర్ గారికి వస్తుంది, ఎస్టేజ్ ఆఫీసర్ గారు. వాళ్ళు దాన్ని బట్టి మాకు నాలుగు రూపాయలు మార్జిన్ ఇస్తారండి.
ఓకే.
అది.